Hello friends, welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ulava pachadi ఫ్రెండ్స్. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ పచ్చడిని వారంకి ఒక్కసారైనా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కిడ్నీ స్టోన్స్ ఏమన్నా ఉంటే కరిగిపోతాయి. సో ఈ పచ్చడి చేసుకోవడానికి రెసిపీ చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక కప్పు అంటే ఒక వంద గ్రాములు ఉలవలు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేయించుకోవాలండి. ఇవి మంచిగా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి చాలా వేడి ఫ్రెండ్స్, ఇది యూస్ చేసేటప్పుడు మజ్జిగ తీసుకుంటే బెటర్. ఇలా లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుతూనే ఫ్రై చేసుకుందామండి, రోస్ట్ చేసుకుందాం. ఇవి కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తాయి, అప్పటి వరకు ఇలా రోస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ కలర్ ఓకే అండి. దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అంతా సాయి పెసరపప్పు వేసుకొని వేపుకుందాం. ఇది వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ మన స్పైసీకి సరిపడా ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. ఇవి కూడా డ్రై రోస్టే చేస్తున్నానండి నేను. మన స్పైసీ ఎక్కువ స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు ఎండుమిర్చీలు. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఎండు కొబ్బరి కొంచెం ఒక పిడికెడన్ని వేసి ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి ఎండు కొబ్బరి వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసే ముందు మనం దీంట్లో ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని వేపుకోవాలండి. ఇప్పుడే జీలకర్ర వేస్తే మాడిపోతాయి. సో ఫ్లేమ్ ఆఫ్ చేసే ముందు వేసుకుందాం, పర్ఫెక్ట్గా వేగుతాయి. సో ఇప్పుడు నేను ఫ్లేమ్ ఆఫ్ చేయబోతున్నానండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక వన్ మినిట్ అలా వేయించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫస్ట్ బౌల్లో మిక్సీ జార్లో అయితే ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి వేసిన తర్వాత మనం వేయించి ఉంచుకున్న కొబ్బరి జీలకర్ర ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ లిడ్ పెట్టి ఒకసారి తిప్పుకున్నానండి. ఇది ఇలా ఫైన్గా గ్రైండ్ అయిన తర్వాత వేయించి ఉంచుకున్న సాయి పెసరపప్పు అండ్ ఈ ఉలవలు వేసి చింతపండు మన క్వాంటిటీకి సరిపడే చింతపండు వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేసుకోకండి, కచ్చాపచ్చాగా ఉన్నట్టు చేసుకోండి. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. మనకి స్ట్రక్చర్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకొని చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దంచిన వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిర్చి కట్ చేసుకున్న వేసుకున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసానండి. ఒకసారి బాగా కలుపుకొని ఈ పోపుని మనం చట్నీలో యాడ్ చేసుకుందాం. ఇలా చట్నీలో యాడ్ చేసుకొని పోపు మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుందామండి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ulava pachadi అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. కిడ్నీ స్టోన్స్ ఏమన్నా ఉంటే కరిగిపోతాయి. డెఫినెట్గా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.